ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సాదా బైనామాలు అనగా ల్యాండ్ల పైన తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్, కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్స్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. కొత్త చట్టానికి అసెంబ్లీ ఆమోదం తెలపడంతో పెండింగ్ సాదా బైనామాలకు త్వరలోనే మోక్షం కలగనుంది. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుండి నాటికి తెల్ల కాగితాలపైన ఒప్పందాలు, సాదా బైనామాల జరిగిన కొనుగోలు క్రమబద్ధీకరించాలని ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు చట్టం సెక్షన్ ఆరు ఒకటి కింద కేంద్రం ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నమాట. ఈ మేరకు ఆర్డీఓ స్థాయి విచారణ చేపట్టిన తర్వాత వాటిని క్రమబద్ధీకరణ చేరున్నారు. ఎన్న ఏళ్ల క్రితం సాదా బైనామాల రూపంలో భూములు కొని అనుభవిస్తున్న సరైన పత్రాలు లేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం వారిని రైతులుగా గుర్తించడం లేదు. అయితే వీటిని క్రమబద్ధీకరించడం కోసం గత ప్రభుత్వం దరఖాస్తు స్వీకరించిన వాటిని పరిష్కరించడంలో విఫలమైంది. తాజాగా ప్రస్తుత ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ చట్టం ద్వారా సాదా బైనామాలకు భూ హక్కులు వర్తింపజేయాలని వెల్లడించడంతో దరఖాస్తుదారులు కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. గత ప్రభుత్వమే సాదా బైనామాలను క్రమబద్ధీకరించాలని నిర్ణయించిందని, ఈ నేపథ్యంలో జూన్ రెండవ తేదీన రెండు వేల పద్నాలుగులో లిఖితపూర్వకంగా ఒప్పందంతో భూములు కొన్న రైతులకు దరఖాస్తులు చట్టబద్ధత కల్పించి పాస్ పుస్తకాలు జారీ చేయాలని ప్రభుత్వం ఈ కొత్త చట్టంలో పేర్కొంది. నాలుగేళ్ల క్రితం ప్రభుత్వానికి ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల దరఖాస్తులు రాగా సుమారు ఇరవై లక్షల వరకు ఎకరాల వ్యవసాయ భూమిని ప్రభుత్వం క్రమబద్ధీకరించే అవకాశం ఉన్నట్టు తెలిపింది. రెండు వేల పదహారులో పదకొండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల దరఖాస్తులు, రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీ నాటికి సాదా బైనామా పద్ధతి జరిగిన కొనుగోలు అధికారికంగా గుర్తించేందుకు రెండు వేల పదహారులో క్రమబద్ధీకరణ ప్రక్రియను మొదటగా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆ సమయంలో పదకొండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల దరఖాస్తులు రాగా ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది భూములకు ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. అనంతరం మరోమారు అవకాశం ఇవ్వాలంటూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధుల నుంచి ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తులు ఇవ్వడంతో రెండో దఫా కూడా ప్రభుత్వం రెండు వేల ఇరవై అక్టోబర్లో మరోసారి అవకాశం కల్పించింది. ఇప్పుడు రెండు లక్షల ఎకరాలకు పైగా భూముల క్రమబద్ధీకరణ రెండు వేల పదహారులో ప్రభుత్వం మొదటగా ప్రకటించినటువంటి సాదా బైనామాల క్రమబద్ధీకరణకు పదకొండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల దరఖాస్తులు రాగా ఇందులో నిబంధనల మేరకు ఉన్న ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల దరఖాస్తుకు సంబంధించి రెండు లక్షల ఎకరాలకు పైగా భూములను ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. నిబంధనల ప్రకారం లేని నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల దరఖాస్తును తిరస్కరించింది. తాజాగా రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండవ తేదీన. సో మొత్తం మీద అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త ఆప్షన్ రావడం కొత్త చట్టంతో సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారన్నమాట.